హాయ్ అండి, welcome to our channel Smart Board for DSC. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని టెలిగ్రామ్లో జాయిన్ అవడం ద్వారా నేను పెట్టేటువంటి free online exams, lesson wise free online exams మరియు ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ అనేవి మీరు కూడా పొందవచ్చు. ఈరోజు మన గ్రూప్లోని అభ్యర్థులు మార్నింగ్ సెక్షన్లో రాసిన ఎగ్జామ్కి సంబంధించిన ప్రశ్నలు పంపించారు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. నేను ఏదైతే పీడిఎఫ్ పంపానో ఆ పీడిఎఫ్ కంపల్సరీగా చదువుకుని వెళ్ళండి. ఇంపార్టెంట్ ఫుల్ ఫామ్స్కి సంబంధించి పీడిఎఫ్ పంపాను కదా, దాని నుంచి కంపల్సరీ ప్రతి సెక్షన్లో ఒకటి లేదా రెండు బిట్స్ వస్తున్నాయి. ఈరోజు దానికి సంబంధించి రెండు బిట్స్ అడిగారు. ఈరోజు మార్నింగ్ సెక్షన్లో సోషల్లో ఓటు హక్కు ఏ ఆర్టికల్ అని అడిగారంట. ఇది 326కి సంబంధించిన ఆర్టికల్. అదేవిధంగా దానికి సంబంధించిన ఇంకా ఏ విధంగా అడగవచ్చు ఆర్టికల్, ఓటు హక్కు ఆర్టికల్ అడిగారు కాబట్టి నేను చూపిస్తున్నటువంటి ఈవీఎంకి సంబంధించిన సమాచారం చదువుకుని వెళ్ళండి. 2004వ సంవత్సరంలో జరిగిన సాధారణ ఎన్నికల్లో తొలిసారి దేశవ్యాప్తంగా ఈవీఎంలను ఉపయోగించడం జరిగింది. వీటిని వాడడం వలన 1,50,000 చెట్లను రక్షించుకోగలిగాము. లేదంటే బ్యాలెట్ పత్రాల ముద్రణకు అవసరమయ్యే సుమారు 8,000 టన్నుల కాగితం కొరకు ఈ చెట్లను నరకవలసి వచ్చేది. నెక్స్ట్ హిస్టరీకి సంబంధించి మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగారంట. దానికి సంబంధించి మొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్. అదేవిధంగా మీరు ఏం గుర్తుంచుకోవాలంటే చిట్ట చివరి వైస్రాయి లార్డ్ మౌంట్ బాటన్ అని గుర్తుంచుకోండి. నేను పంపినటువంటి పీడిఎఫ్ నుంచి ప్రతిరోజు బిట్ వస్తుంది అంటున్నాను కదా, అందులో భాగంగా ఇక్కడ చూపిస్తున్న మూడింటిలో డిఓసిసి వచ్చేసింది, ఎస్పిఓసి కూడా వచ్చేసింది. ఇంకా ఎంఓఓసి మూక్ అనే ఫుల్ ఫామ్ రావాలి. మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కేసెస్ అని ఉంది టెక్స్ట్ బుక్లో. కోర్సెస్ అని కూడా గుర్తుంచుకోండి. మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ అని కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఈఆర్పి ఫుల్ ఫామ్ కూడా వచ్చిందంటున్నారు. ఇంటెలిజెంట్ ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ గుర్తుంచుకోండి. నేను పీడిఎఫ్లో ఈఆర్పి సెండ్ చేశాను, ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అని. అది దానికి I add చేసి ఐఈఆర్పి ఇచ్చారు. అదేవిధంగా నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రశ్నలు చూసుకొని దానికి సరౌండింగ్స్ చూసుకోండి. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ టేబుల్ చూసుకోండి. ఇవే కాకుండా తెలుగుకు సంబంధించి మిగిలిన సబ్జెక్టులకు సంబంధించి మన గ్రూపులోని అభ్యర్థి కృష్ణకుమారు మరిన్ని ప్రశ్నలు సెండ్ చేస్తానని చెప్పారు. దానికి సంబంధించి మరొక వీడియో చేస్తాను, లేకపోతే ఆ ప్రశ్నలన్నింటినీ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరు వాటిని గ్యాదర్ చేసుకోవచ్చు. ఎన్నో కొన్ని మన మిత్రులకు మార్కులు కలవాలని స్వార్థపూరితంగా ఉండకుండా ఈ సమాచారాన్ని సెండ్ చేసిన మన మిత్రులకు ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మిగిలిన ప్రశ్నలు కూడా కావాలి అనుకునేవారు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.